హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము మంచి ఆరోగ్యకరమైన బోడకాకరకాయ కూర ఎలా చేయాలో చూపెడతాను. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను కట్ చేసుకొని వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా వేగాక కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయలు వేసుకోవాలి. వీటిని పచ్చివే ఇలా డైరెక్ట్ కట్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మటన్ కర్రీతో సమానంగా ఇందులో ప్రోటీన్స్ అయితే ఉంటాయండి. అలాగే పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అంత పసుపు, రుచికి సరిపడు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి మంచిగా నూనెలో ఈ బోడ కాకరకాయలని మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. లేకపోతే మనకు కాకరకాయలు అడుగు బాగానే ఉన్నాయన్నీ మంచిగా ఉడికి పై భాగానే ఉడకకుండా కసకస అంటే, అలా కాకుండా మంచిగా నూనెలోనైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేగినాక ఇందులోకి 3 మీడియం సైజ్ టమాటాలని వేసుకోవాలి. ఒక పావు కిలో బోడ కాకరకాయలకి 3 అయితే సరిపోతున్నాయి. ఇవి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. టమాటా బాగా ఉడకాలి. చూడండి, టమాటా ఈ విధంగా ఉడికినాక రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ కారాన్ని ఇలా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలండి. ఎసరు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఎసరు మొత్తం ఇంకే వరకు మంచిగా ఉడికించుకోవాలండి. చూడండి, మనకు బోడకాకరకాయ కూర అయితే రెడీ అయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన ప్రోటీన్స్తో కూడిన బోడకాకరకాయ కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ కర్రీ
చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. బోడకాకరకాయ కూర ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.